ಅನ್ನ ತಮ್ಮ ಎಲ್ಲಾರು ನೋಡ್ರಿ ಅವ್ರು ಉಸೂರು ಹೆಂಗ್ ಕರ್ತಾರೆ ಆದ್ರೆ ಈ ಕಡೆಲ್ಲ ಹುಡುಸ್ಕೋಬೇಕು ಅನ್ನೋದ್ರೆ ಎಲ್ಲ ಹುಡುಗರು ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರೂ ಕೈ ఈ కల్లె ఉంటాను ఎది మేలు ఎది మేలే పాస్ ఆయ్ చిక్క మాత్ర భయంకర ఐతే కల్ తగ్బ్రె శక్తి ఇన్స్ ఇంకా ఐడియా ఇ శక్తి అది ఎక్ససైజ్ నేను స్వల్ప న్యమ్ నేను మనకు ఈ కల్లా తగ్ధి అంత న్యారంటీ